Five, four, three, two, one, zero.
జై వాసవి. V C I వారి వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. Akshaya Tritiya సందర్భంగా వివిధ క్లబ్ల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. Akshaya Tritiya సందర్భంగా వివిధ క్లబ్ల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. అక్షయ తృతీయను వాసవియన్లు ఆనందోత్సాహాల మధ్య జరుపుకున్నారు. ఈ సందర్భంగా వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు మజ్జిగ పంపిణీ చేశాయి. కొన్ని క్లబ్లు గోపూజ, గోసేవ నిర్వహించి అవసరమైన విరాళాలు సమర్పించాయి. వివిధ క్లబ్లు నిర్వహించిన కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V two one zero A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో V two one zero A జిల్లా గవర్నర్ ఆధ్వర్యంలో అక్షయ తృతీయ సందర్భంగా మే పదిన గోపూజ, గోసేవ నిర్వహించారు. ఈ సందర్భంగా గోసేవ నిమిత్తం శాంత ఆశ్రమానికి లక్ష రూపాయలు విరాళంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వాసవ్య నేతలు పాల్గొన్నారు. V one zero six A జిల్లా Vasavi club Rotary Nagar Khammam. V one zero six A జిల్లా Vasavi club Rotary Nagar Khammam ఆధ్వర్యంలో అక్షయ తృతీయ సందర్భంగా మే పదవ తేదీన మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో cabinet secretary Golla Radhakrishnamurthy, zone chairman Telukuntla Dhananjayarao, region secretary Kodumuri Mohan Rao, జిల్లా ఆఫీసర్లు కొదమూరు శ్రీనివాసరావు, కొత్తూరు రమేష్, క్లబ్ అధ్యక్షులు సోమా శేషగిరిరావు, కార్యదర్శి తల్లాడ వినోద్, కోశాధికారి కల్వకుంట్ల హనుమంతరావు, సభ్యులు పల్వాయి వెంకటేశ్వరరావు, యాంసాని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
V one zero six A జిల్లా Vasavi club Khammam. V one zero six A జిల్లా Vasavi CLUB ఖమ్మం ఆధ్వర్యంలో అక్షయ తృతీయ సందర్భంగా మజ్జిగ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో governor Gummidamalli Srinivas, region chairman Utukuri Srinivasarao, district ఆఫీసర్లు Chodavarapu Pandari Prasad, Borla Pullarao, club president Konkimalla Visweswararao, zone chairman Teluguntla Dhananjayarao పాల్గొన్నారు. V two zero three జిల్లా Vasavi club Nuzvid. V two zero three జిల్లా Vasavi CLUB నూజివీడు ఆధ్వర్యంలో అక్షయ తృతీయ సందర్భంగా స్థానిక GANDHI బొమ్మ సెంటర్లో మజ్జిగ పంపిణీ చేశారు. చలవది రామకృష్ణ సతీమణి సులోచనారాణి పుట్టినరోజు సందర్భంగా ఆమె సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు వనమ్మ వెంకటేశ్వరరావు, చలవది రామకృష్ణ, సులోచనారాణి, మానేపల్లి సతీష్, తటవర్తి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
V two zero three జిల్లా Vasavi club Vijayawada pearls. V two zero three జిల్లా Vasavi CLUB విజయవాడ పెరల్స్ ఆధ్వర్యంలో వరుసగా ఇరవై నాలుగో రోజు మజ్జిగ పంపిణీ చేశారు. క్లబ్ సభ్యులు మోటమరి గోపాలకృష్ణ, సువర్చల దంపతులు, కొత్తూరు తుకారం బాబు, ఆయన కుమారులు నందిపాటి రాఘవేంద్ర ప్రసాద్ల కుమార్తె సాహితీశ్రీల ఆరోగ్యం, విద్య అభివృద్ధి కాంక్షిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు హాజరయ్యారు. అదేవిధంగా అక్షయ తృతీయను పురస్కరించుకొని మే పదిన సత్యనారాయణపురంలోని సీనియర్ సభ్యులు మోటమరి గోపాలకృష్ణ వ్యాపార సంస్థ వద్ద మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పల్లెపు ఇందిరారమణమూర్తి, బొలిశెట్టి రమేష్, రవికుమార్, మాటూరి బసవయ్య, మామిడి కేశవ, వెంకటరామారావు, నందిపాటి రాఘవేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. V two one two A జిల్లా Vasavi club Vanitha Vidyadharapuram. V two one two A జిల్లా Vasavi CLUB వనితా విద్యాధరపురం ఆధ్వర్యంలో పద్దెనిమిదవ రోజు మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా తూనుగుంట్ల శ్రీధర్ పాల్గొన్నారు. కుమ్మరిపాలెం సెంటర్ వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో club president Lalitha Kumari, secretary Kamakshidevi, treasurer Sevanthi తదితరులు పాల్గొన్నారు.
B two one two A జిల్లా Vasavi club Nandigama B two one two A జిల్లా Vasavi CLUB నందిగామ ఆధ్వర్యంలో అక్షయ తృతీయ సందర్భంగా స్థానిక రథం సెంటర్లో ఐస్ క్రీమ్, చాక్లెట్లు, మజ్జిగ పంపిణీ చేశారు. విజయవాడకు చెందిన శ్రీ కొప్పురావూరి వెంకట సాంబశివరావు, వెంకటలక్ష్మి దంపతులు మనుమరాలు శ్రీ పూజిత సీతామహాలక్ష్మి సౌజన్యంతో మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు నాగప్రభాకర్ రావు, సెక్రటరీ పాతంగి హనుమంతరావు, ట్రెజరర్ వృతా శ్రీనివాసరావు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.